Andhra Pradesh నూతన ముఖ్యమంత్రి chandrababu నాయుడిని భేటీ అయిన ys vijayamma. ఇక ఏది ఏమైనా కూడా జగన్పై వస్తున్నటువంటి ఈ కేసులు ఒక్కొక్క కుంభకోణం కూడా బయటికి రావడంతో ఇప్పుడు ఏకంగా ys vijayamma chandrababu ని భేటీ అయి నా కొడుకును వదిలేనంటూ వేడుకుందట. మొత్తానికి ఇప్పటికే 5 ఏళ్లలో రాష్ట్రాన్ని ఊడ్చేశాడు, ఇక ఎట్లా ఊరుకుంటాడు chandrababu అన్న ఒక ఉద్దేశంతో ఎలాగైనా vijayamma వెళ్ళి వారిని శాంతిపరిచి రిక్వెస్ట్ చేయడానికి బాబుగారి దగ్గరికి వెళ్ళిందట. ఇక ఉత్తరాంధ్ర ఉద్ధరణ పేరుతో విశాఖలో కాపురం అంటూ సీఎంగా ఉండగా జగన్ ఆర్భాటం చేశారు. కానీ ఇదేదో సాదాసీది కాపురం కాదు, ఏకంగా 500 కోట్లతో ఋషికొండపై కట్టుకున్న ప్యాలెస్ పెట్టాలనుకున్న అత్యంత ఖరీదైన కాపురం. 5 star hotel, CM camp office, tourism project page 1 2 అంటూ కాకమ్మ కథలు చెప్పి జనాల నోట్లలో మన్ను కొట్టాడు. ఇంత దారుణమైన కుట్రకు దిగినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంకా విడిచిపెడతారా? chandrababu విడిచిపెట్టినా ప్రజలు విడిచిపెట్టరంటూ chandrababu vijayammaకు ఆన్సర్ చెప్పడట. ఒక్క ఐదులోనే ఇన్ని వేల కోట్ల కుంభకోణం చేశాడు నీ కొడుకు, అటువంటిది జనాలను ఎంత మోసం చేశాడు. ఇక ఎలక్షన్స్ ముగిశాక నా డబ్బులు తీసుకుని నాకు ఓట్లే లేదు అంటూ జనాల మీద విరుచుకుపడ్డాడు. జనాల మీద కామెంట్స్ చేసినటువంటి జగన్ ఇదంతా చూస్తే జనాలు ఊరుకుంటారా? ఇంత దారుణమా? ఇంకో 5 ఏళ్ళు నీ చేతి కొడుకులో రాష్ట్రాన్ని అప్పగించుంటే ఆంధ్రప్రదేశ్ను అమ్మేసేవాడేమో. చేయి వేస్తే మూసిపోయేంత వర్ణాచాయలో ఇటాలియన్ మార్బుల్ వేసి కట్టాడు నీ కొడుకు. ఇంటర్నేషనల్ బ్రాండ్స్, బాత్రూమ్ ఫిట్టింగ్స్, ఒళ్ళు పట్టించుకోవడానికి మసాజ్ స్పా, సమావేశ మందిరాలు, సైజులో పడక గదులు, 300 మంది గుంపు వచ్చినా కూడా ఒకరికొకరు తగలకుండా ఉండేంత విశాలమైన కారిడార్లు, ఇలా ఒకటి కాదు రెండు కాదు 200 మందితో సమావేశం నిర్మించడానికి అవసరమైన గదులు, ఇక ముఖ్యమైన ఫైళ్ళు భద్రపరచడానికి లాకర్లు కూడా. ప్రభుత్వ నిధులతో వ్యక్తిగత వినియోగానికి నీ ఘనుడు జగన్ కట్టుకున్న విలాసవంతమైన భవనంలో ఇక గంట మొత్తం బయటికి చూపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇక 7 బ్లాకుల్లో 3 జగన్ వ్యక్తిగత వినియోగం కోసం కట్టుకున్నాడట. అందులో ఒకటి ఆయనకు, ఆయన దంపతులకు, ఆయన కూతుర్లిద్దరికీ, దాని పేరు ప్రెసిడెన్షియల్ సూట్. ఇంకో 2 విల్లాస కూతుర్లకి. ఇలా ఇంత దారుణంగా కుంభకోణం చేస్తే జనాలు ఊరుకుంటారా? నాలుగింటికి కాసంత దూరంగా ప్రత్యేకంగా సముద్రానికి అభిముఖంగా వీటిని నిర్మించుకున్నాడు. ప్రత్యేకంగా గేట్లు కూడా ఏర్పాటు చేశాడు. ఇదంతా కనిపించకుండా పెద్ద పెద్ద బార్ గేట్లు పెట్టి నిర్మాణం అయిపోయేదాకా ఆయన ఎవరికి కనిపించకుండా, కనీసం నా పార్టీ నాయకులు అందులో అడుగు పెట్టాలంటే ఇటు పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా కనీసం గేట్ల దాకా కూడా రానివ్వలేదు జగన్. ఎంత కుంభకోణం జరుగుతుందని ఎవరికీ తెలియదు. ఇప్పుడు గుట్టు రట్టవడంతో ఆయనకు భయం మొదలై మిమ్మల్ని పంపించాడా? ఏది ఏమైనప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సరైన బుద్ధి చెప్తారు జగన్కి. ఇక జగన్ జైలుకి వెళ్ళడం ఖాయమని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి కదా, అది తప్పకుండా నిజమవుతాయి. ఆయన జల్సాల కోసం కట్టుకున్న ఈ జల్సా మాల్ గురించి ఇప్పుడు గుట్టు రట్టే అయింది.
జనం సొమ్ముతో కట్టుకున్న జల్సా మాల్ ఇప్పటికే సోషల్ మీడియాలో మొత్తం ఈ యొక్క విజువల్స్ కూడా అందరికీ చేరినాయి. పర్యావరణానికి గండి కొట్టి, నిబంధనలకు మస్కా కొట్టి కోర్టును ఏమార్చి నిర్మాణం సాగిస్తున్న సమయంలోనే ఈ ప్యాలెస్లో హంగులను జనం సొమ్ముతో జల్సా ప్యాలెస్ పేరిట 13వ తారీఖు 10వ నెల 2023 ఇక అప్పుడు మొదలైందన్నమాట ఈ కోట రహస్యాలు. ఏదేమైనా ఎన్ని రోజులు ఈ రహస్యాలు ఎందుకు బయటపడలేదు ఏంటంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి బయటికి రానివ్వలే. కానీ ఎప్పుడూ అధికారం ఒకరే చేతిలో ఉండదు కదా. ఏది ఏమైనప్పటికీ కూడా ys vijayamma బాబుగారిని కలిసి గతంలో జరిగినన్ని మర్చిపోండి బాబుగారు అంటూ ఆయనను వేడుకుందట. ఏది ఏమైనప్పటికీ కూడా బాబుగారు వదిలిపెట్టినా జనాలు వదిలిపెట్టరని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా చెప్పేశాడు. మొత్తానికి మరి వైఎస్ జగన్ పరిస్థితి ఏంటనేది మాత్రం అర్థం కావాల్సి ఉంది.